తెల్లాపూర్ డివిజన్ పరిధిలోని శ్రీ మల్లికార్జున భ్రమరాంబిక స్వామి ఆలయంలో మల్లన్న స్వామి కళ్యాణోత్సవ జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం నుండి భక్తులు తండోపతండాలుగా వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. ఉత్సవాల్లో భాగంగా బోనాలు, స్వామివారి కళ్యాణం, అభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో పాటు ఎంపీ రఘునందన్ రావు, కాంగ్రెస్ జిల్లా మహిళా అధ్యక్షురాలు కాటా సుధా, పీఏసీఎస్ చైర్మన్ మల్లెపల్లి బుచ్చిరెడ్డి, మాజీ సర్పంచ్ సోమిరెడ్డి, కుర్మ సంఘం కమిటీ మెంబర్స్, మాజీ market committee vice chairman Bhanuri Mallareddy, Tellapur municipal మాజీ కౌన్సిలర్ మరియు కుర్మ సంఘం నాయకులు గట్టుపల్లి మల్లేష్, కంజల శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ అయిపోయి ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసింది. మరి తెల్లాపూర్ అయినా కూడా గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇవాళ ఏదైతే మల్లన్న జాతర ఉందో, రెండవ మల్లన్న జాతర ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ చేస్తున్నందుకు నిజంగా ఆర్గనైజర్స్ అందరికీ కూడా, మరి మల్లేష్ అన్న వాళ్ళు మొత్తం వారి టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ విచ్చేసిన సోమిరెడ్డి గారు, అంజన్న గారు, మరి బాబ్జీ గారు, మరి పాండన్న, మా ఉమేష్ భాయ్, సాగర్ అన్న, మొత్తం మా దయాకర్ అన్న, ఇక్కడ ఉన్న దేవన్న, కంజ శ్రీశైలం అన్న, అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరన్నా పేరు చెప్పకపోయినా కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే మా సోమన్న చెప్పినట్టు మరి ఇంత ఇక్కడికి రాగానే నిజంగా సంతోషంగా అనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా మరి బిజీ బిజీగా ఉండే తెల్లాపూర్ మరి మున్సిపాలిటీ ఇక్కడికి వస్తే మాత్రం ఒక ఆధ్యాత్మిక శోభ కనిపించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మల్లన్న జాతర చేసుకోవడం, మొన్ననే బీరప్ప జాతర కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా మరి దీనికి కారణమైన బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారిని ఇక్కడికి వస్తే ప్రత్యేకంగా మనం గుర్తు చేసుకోవాలి. సోమిరెడ్డి గారిని కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మరి ఆయన రిజిగ్నేషన్ వల్లనే ఇది కానీ, మరి అదే రకంగా తెల్లాపూర్ మున్సిపాలిటీకి మరి గార్బేజ్ చేయడానికి స్థలం కానీ వచ్చింది. కాబట్టి మరి వారికి, హరీష్ అన్న గారికి, బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఎల్లప్పుడూ మరి చేసిన మేలుని మనం మర్చిపోవద్దు. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తెల్లాపూరు కుర్మ సంఘం ప్రజల కోరిక దాదాపుగా నాకు 52 ఏళ్ళు, 40-45 ఏళ్ళ నుంచి వీళ్ళ కోరిక సొంత జాగాలో చేసుకోవాలని. ఆ మల్లికార్జున స్వామి, ఆ బీరప్ప దేవుని దయ వల్ల మరి ఇక్కడ జాగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గౌరవ పెద్దలు హరీష్ రావు గారు, మైపాల్ రెడ్డి గారు, భూపాలన్న గారు, ఆదర్శ్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ ఈ జాగా సాధించి కేటీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఏది ఏమైనప్పటికీ తెల్లాపూర్ ప్రజల కోరిక నెరవేరినందుకు ఆ దేవునికి ఎల్లవేళలా తెల్లాపూర్ ప్రజలందరూ రుణపడి ఉంటారని తెలియజేస్తూ, ఇంత గొప్పగా నిర్వహించిన మల్లేష్ ప్రెసిడెంట్ గారు, గోపాల్ గారు, రాజు గారు, హర్ష గారు, కోటరాజు గారు, మరి మిగతా గట్టుపల్లి మల్లేష్ గారు, పాండు గారు, ప్రతి ఒక్కరు ఎవరన్నా భిక్షపతి గారు పేరు మర్చిపోయి ఉంటే మన్నించాలి. ఇంత గ్రాండ్గా కలిసికట్టుగా చేసినందుకు వాళ్ళ మిత్ర బృందానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.